నమస్తే అండి, welcome to RS creation farming. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి 9 గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం 9 గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 దాకా నడుస్తుంది అంగడి. ఈ వారం వాళ్ళు బాగానే వస్తున్నాయండి, ఇంకా వస్తూనే ఉన్నాయి, చాలా వస్తూనే ఉన్నాయి. ఇంకా కూడా మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా ఉందో తెలుసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఓకే, మన మార్కెట్లోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బిగ్ సైజ్ బళ్ళు ఉన్నాయండి, టెంట్ కింద కట్టేసారు. ఇవన్నీ సిరన్న బళ్ళు, ఇక్కడ వేనన్న లింగారెడ్డిపల్లి వేనన్న బళ్ళు, ఇవన్నీ ఈ రుద్దారం సిరన్న అంటారు వేనన్న. చాలా బిగ్ సైజ్ తెస్తుంటారండి బళ్ళు. ఓ 10-15 వేసుకొస్తారు వీళ్ళు ప్రతి వారం. సూడి పాడి బళ్ళు అన్న నమస్తే. సూడి పాడి బళ్ళు అన్ని రకాలు ఉంటాయండి. 80,000 కాడ మొదలు పెడితే 1,00,000 1,30,000 దాకా అమ్ముతారు బళ్ళను వీళ్ళు. పెద్ద సైజు బళ్ళు ఉంటాయండి, మొత్తం బిగ్ సైజు ఉంటాయి. అక్కడ వ్యాపారం అనేది నడుస్తుంది, వాళ్ళు అక్కడనే ఉన్నారు అందరూ. వ్యాపారం అనేది నడుస్తుంది. ఇవి వేనున్నాయండి బళ్ళు ఇవి. ఈయన కూడా పెద్ద సైజు బళ్ళు తెచ్చింది ఈ వారం. ఓకే, రైతులు తక్కువ వస్తారండి, వ్యాపారస్తుల దగ్గర ఎక్కువ ఉన్నాయి బళ్ళు, రైతుల దగ్గర తక్కువ ఉంటాయండి బళ్ళు. తెలుసుకుందాం, మార్కెట్లో మొత్తం తిరిగి రైతులు ఎవరి దగ్గర ఉన్నాయో తెలుసుకుందాం. అట్లా కూడా ప్రజెంట్ మంచి సైజు బళ్ళు ఉన్నాయి. వేణకి బర్రె ఏం రేటు ఉంది? ఇది 1.40, 1,45,000 చెప్తున్నాండి. ఈ సైజు ఉంది బర్రె, వారం 10 రోజులు ఎంత బర్రె ఇది. క్వాలిటీ మాత్రం బాగుందండి బర్రె ఇది. 1,45,000 చెప్పిండు, 10 లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నాండి. ఇప్పుడే వస్తున్నాయి పళ్ళు, కట్టేస్తారు ఇప్పుడే. ఎన్ని అవుతాయి బర్రె అనేది?
ఇది ఇంత ఇప్పుడు నాలుగో.
ఇప్పుడు ఇంత 4 అవుతా. పాలన్నీ ఇస్తాయి ఇది?
14 లీటర్ ఇచ్చేది పోయిన ఈత.
పోయిన అయితే 14 లీటర్లు ఇచ్చిందా? పెద్ద సైజు బర్రె అండి, 14 లీటర్ల పాలు ఇచ్చిందని చెప్తుండ్రు పోయినసారికి. ధర ఏం చెప్పినావు బాబు? ఇది 1,00,000 రూపాయలు చెప్పినావా? 1,00,000 రూపాయలు చెప్తున్నాడు. ఇది ఏ రకం ఉంది బర్రె అయితే కొంచెం ఇటారు దాని ముఖం చూసాం. 1,00,000 రూపాయలు చెప్పిండండి ఇది బర్రె. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు, బేరం అనేది ఉంటుంది.
RS
RS creations. ఈ రకం ఉందండి బర్రె అయితే. 14 లీటర్ మిల్క్ చెప్తున్నాండి, 4 అయితే బర్రె ఇది.
1,30,000 చెప్పిండండి. బేరం అయితే నడుస్తుంది. 1,00,000 రూపాయలకి వాళ్ళు అడుగుతున్నారు, ఇస్తలేడు. క్వాలిటీ మాత్రం బాగుంది. తీస్తానే, మీది కూడా తీస్తానే. పెద్ద సైజు ఉంది కదా బర్రె. ఓకే, 1,00,000 రూపాయలకి అడుగుతున్నాడు, ఇస్తలేడు. ఓకే, ఇదేం ధర చెప్తున్నావు బర్రె? ఏం ధర చెప్పినావు ఇది?
95 చెప్పిన.
95 చెప్పినావా? ఎన్నో అయితే బర్రె ఇది? ఎన్నో అయితే బర్రె?
దీనికి నాలుగో ఈత.
ఇప్పుడు అయితే నాలుగో అవుతానా? పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు పొట్ట నాలుగు నాలుగు.
పూట 4 8 లీటర్ల పాలు ఇస్తుంది. ధర ఏం చెప్పినావు?
90 చెప్పి.
95,000 చెప్తాను. ఓకే, ఈ రకం ఉందండి బర్రె. మన రైస్ దగ్గర ఉంది ప్రజెంట్ అయితే. ఎవరు మీది?
నేరెల్లా.
నేరలా. రైస్ దగ్గర ఉంది బర్రె ఇది. 95,000 చెప్పిండండి. నాలుగో ఐదో బర్రె చెప్తున్నది. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే.
కొంటకు నాలుగు, కొంటకు
పూట నాలుగు కదా, పూట నాలుగు 8 లీటర్లు ప్రజెంట్ రైస్ దగ్గర ఉంది ఇది ఒక బర్రె మాత్రం.
పూటకు నాలుగు. రైతే.
ఓకే బ్రదర్, ఇది పక్కది దానికి 90 చెప్తున్నావు. ఇది ఎన్ని ఇస్తుంది పాలు? పూట నాలుగు నాలుగా. ఇది కూడా 95,000 చెప్తున్నాను. ఇక్కడ లేట్ ఉంది కదా, ఇక లేట్ ఉంది ఇది.
లేటు ఉంది.
95,000 చెప్పిండండి. ఇది కూడా జర లేట్ ఉంది బర్రె ఇది. ఇది కూడా పూట 4 లీటర్లు ఇస్తానని చెప్తారు. ఎన్నో లాక్టేషన్ ఇది? మూడో లాక్టేషన్, థర్డ్ లాక్టేషన్ అండి. బాగానే ఉంది బర్రె. రైతు దగ్గర ఉంది ప్రజెంట్. రైతు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు 85 చెప్పినావు అనేది? అదే అదే 85,000 చెప్పిండు. ప్లస్ రైతు దగ్గర ఉంది ప్రజెంట్. థర్డ్ లాక్టేషన్ రైతు దగ్గర ఉంది. 15 రోజులు ఇంత చెప్తున్నాండి. చెప్పడం మాత్రం 85,000 చెప్పిండు. రైతు దగ్గర ఉందండి. 72,000 చెప్తుండు. మన లోకల్ బర్రె ఇది. పాలు ఇస్తే పాలు
6 లీటర్లు ఇస్తుంది మంచిగా మేపుకుంటే 7 ఇస్తుంది. 6 అయితే పక్క పొద్దుమూడు మాకు
ఆరైతే పక్క 13 మా 3.
పక్క.
ఎవరి మీది?
ఇది రాంపురం.
రాంపురమేనా? ఓకే ఓకే అండి. మన లోకల్ పాలు అండి. ఫైనల్గా ఏమొస్తుంది రేటు?
ఇక నువ్వు నేను చెప్తున్నా దగ్గరే చెప్తున్నా, నువ్వు అడుగు.
అదే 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 70,000 చెప్పినావు, 72 చెప్పినావు.
70, 72.
ఈ రకం ఉందండి, క్వాలిటీ బాగానే ఉంది. 72,000 చెప్తున్నా అండి. బార్గెనింగ్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు.
వాళ్ళు కూడా అలకపోతే ఎవరు వినుకున్నారు,
అలాగే వస్తాయి పాలు? అదే అదే అదే
ఎవరైనా వినొచ్చు, ఆడవాళ్ళు కూడా వినొచ్చు.
అదే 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 పెయ్యలండి, ముర్రా క్రాస్ పెయ్యలు ఇవన్నీ దూడలు. అది వయసు వచ్చేసి సంవత్సరంలో 2 సంవత్సరాలు ఉంటాయండి. అలాగే నేను నెంబర్ కూడా అడిగి తెలుసుకుందాం. చాలామంది ఇలాంటి పెయ్యల గురించి ఫోన్ చేస్తారు. అలా ఎన్ని పిల్లలు ఎన్ని తెచ్చినావు దుడ్డలు ఇవాళ? 9 తెచ్చినావా? ఎన్ని అమ్మినావు? 3 అమ్మినావా? ఓకే, ఈ రకం ఉన్నాయండి. దీని వయసు ఎంత ఉంటాయి? 2 సంవత్సరాలు ఉంటాయా? ఓకే, ఏ ధర నుంచి ఏ ధర దాకా ఉన్నాయి నీ దగ్గర?
20 నుంచి 30 దాకా ఉన్నది.
20,000 కాడ మొదలు పెడితే 30,000 దాకా అమ్ముతున్నావు. ఈ రకం ఉన్నాయండి క్వాలిటీ అయితే 20,000 కాడ మొదలు పెడితే 30,000 దాకా అమ్ముతున్నావు. నీ నెంబర్ ఒకసారి చెప్పు.
7989462790.
7989462790. ఎవరు మీది?
నాపేట్.
Navipet. Okay brother, any time తెస్తుంటాం అండి సిద్దిపేట కానీ మనం వస్తాం, ఎనీ టైం వస్తుంటాయి. మొత్తం ఇవి దుడ్డలు తెస్తున్నాడు, పెయ్యలు, పెయ్య దూడలు మొత్తం. ప్రజెంట్ రైతే కదా, రైతే అండి. ప్రజెంట్ అయితే 85,000 చెప్తున్నాడు. మరి బాగానే ఉందండి, క్వాలిటీ బాగానే ఉంది. 85,000 చెప్పిండు. ఎన్ని రోజులు టైం ఉందండి? 15 రోజులు ఉంది. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి. 85,000 చెప్పడం జరిగింది. పాలన ఇస్తా అనేది 4-4 ఇస్తా, పూటకు 4-4 ఇస్తా అని చెప్తున్నా అండి.
4 ఇస్తాను.
బర్రె 85,000 చెప్పిండు. వ్యాపారం అయితే నడుస్తుంది. ఓకే, మార్కెట్లో ఒక మంచి ఆవు వచ్చిందండి. దీని బ్రీడ్ ఏందో తెలుసుకుందాం అన్నగారిని అడిగి. క్వాలిటీ ఒకటే బాగుంది మార్కెట్లో. బ్రదర్ ఎవరి మీది?
మాది చీరల సార్,
చీర్లవంచ. ఏ మండలం?
తంగళ్లపల్లి, తంగళ్లపల్లి సిరిసిల్ల దగ్గర, రాజన్న సిరిసిల్ల జిల్లా.
తంగెలపల్లి దగ్గర, సిరిసిల్ల దగ్గర. ఓకే, ఇది ఏం బ్రీడ్ ఆవు? ఇది ABS breed.
ఇది ABS.
Okay, ఎన్ని ఆవులు ఉన్నాయి మీ దగ్గర? ఇలాంటి 30 ఆవులు ఉన్నాయా?
మన దగ్గర 30 ఆవులు ఉన్నాయి.
ఏమైనా అమ్ముతారా చెట్లు ఆవులు?
అమ్మేటి ఉన్నాయి సార్.
అమ్మేటి ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి?
10-15 ఆవులు దాకా.
10-15 ఆవులు ఇదే బ్రీడ్ అమ్మేటి ఉన్నాయా?
ఇదే పీట
ఏ రేట్ నుంచి ఏ రేట్ దాకా ఉన్నాయి మీ దగ్గర?
1,00,000 నుంచి 1,20,000 దాకా, 1,30,000 దాకా.
లక్ష కాడ మొదలు పెడితే 1,20,000, 1,30,000 ఆ రేంజ్లో ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒక ఆవు తెచ్చారు అండి మార్కెట్లోకి, సిద్దిపేట మార్కెట్లో ఒక ఆవు తెచ్చారు. దీని క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంది, అట్ట క్వాలిటీ బాగుందండి, సూపర్ ఉంది. వీళ్ళ షెడ్లో ఒక ఆవు అమ్మేటి ఉన్నాయని చెప్తాడు. బ్రదర్ నెంబర్ కూడా తెలుసుకుందాం, వాళ్ళ అడ్రస్ కూడా అయిపోయిండు. క్వాలిటీ మాత్రం బాగుందండి అవి. ప్రజెంట్ 10-15 ఆవులు ఉన్నాయి కదా మీ దగ్గర. ఇంకెన్ని ఉన్నాయి ఆవులు మీ దగ్గర? ఏ ఏ బ్రీడ్ ఉంటాయి?
ఏబిఎస్, జెర్సీ, హెచ్ఎఫ్
అన్ని రకాలుగా ఉంటాయి. ఓకే, సిరిసిల్ల దగ్గర చీర్ల మంచ.
చీరల
ఓకే, నీ మొబైల్ నెంబర్ చెప్పు ఒకసారి.
63050 863 85.
63050863885. ఏం పేరు నీ పేరు? వంశీ. ఓకే బ్రదర్, మన సబ్స్క్రైబ్ చాలామంది అడుగుతారు, ఆవుల గురించి అడుగుతారు. మీకు ఏదో షీ ఫామ్ ఉందని కూడా అంటారు, నిజమేనా? షీ ఫామ్ ఉందా? ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి షీ ఫామ్లో?
ప్రజెంట్ 500 గొర్రెలు
500 గొర్రెలు ఉన్నాయా? షీ ఫామ్ చాలా పెద్ద ఎత్తున మెయింటైన్ చేస్తారు కదా. ఇంటిగ్రేటెడా? అవుట్ పంపిస్తారా బయటకి?
బయటికి
బయట పంపిస్తారా?
కేజీ పరంగా కూడా అమ్ముతారు.
అవునా? అంటే లైవ్ వెయిట్ అమ్ముతారా? పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ అన్ని రకాలుగా ఉన్నది.
అన్ని రకాలు.
ఇటు ఆవుల షెడ్ మెయింటైన్ చేస్తున్నాడు, గొర్రెల షెడ్ మెయింటైన్ చేస్తున్నావు. చాలా పెద్ద పెట్టుబడి పెట్టినావు.
ఓకే బ్రదర్, నీ నెంబర్ చెప్పు ఒకసారి.
63050 863.
63050863885. ఓకే బ్రదర్ దగ్గర ప్రజెంట్ అయితే 15 నుంచి 20 ఆవులు అమ్మకానికి ఉన్నాయండి. అలాగే వీళ్ళ గొల్ల షెడ్ ఉందంట ఉండని చెప్తున్నాండి. అవి కూడా అమ్మేటి ఉన్నాయని చెప్తుండ్రు. లైవ్ వెయిట్ ప్రకారం అంటే లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తా అంటుండు, బల్క్ మీద అంటే బల్క్ మీద ఇస్తా అంటండి. ఈ రకం ఉంది అయితే ప్రజెంట్ అవుతుంది. ఇది డిబిఎస్ ఐబిఎస్, ఇది ఏబిఎస్ క్వాలిటీ, ఇది బ్రీడ్ అయితే ఏబిఎస్ అండి. ఈ రకం ఉన్నాయి. జెర్సీ, హెచ్ఎఫ్ అన్ని రకాల ఆవులు ఉన్నాయటండి వాళ్ళ షెడ్లో అమ్మడానికి. Okay brother, right. Present అయితే పెద్ద సైజ్ ఆవు ఉందండి, రైతు దగ్గర ఉంది ఆవు అయితే. అడిగి తెలుసుకుందాం. భారీ సైజు ఉందండి ఆవు అయితే. అన్న ఎవరి మీది?
మాది కొనాపల్లి, కేసీఆర్ కొనాపల్లి.
కేసీఆర్ కోనపల్లి. ఇక్కడ ఓకే రైట్ అన్న. ఎన్నో అవుతుంది ఆవు ఇది?
ఇది రెండో అవుతుంది.
రెండో అవుతుందా? రెండో అవుతా ఆవు అండి. పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు 16 లీటర్ ఇస్తుంది ఇప్పుడు.
16 లీటర్లు ఇస్తుందా?
16 లీటర్ పూటకి 8.
పూటకి 8. బిగ్ సైజ్ ఉందండి ఆవు అయితే. పూటకి 8 లీటర్లు పాలు ఇస్తా అని చెప్తుండు. 16 లీటర్లు పాలు ఇస్తాడు. ధర ఏం చెప్పినావు ఇది?
ధర 1,05,000 చెప్పిన.
1,05,000. 1,05,000 చెప్తున్నాడు. ఈ రకమైన క్వాలిటీ అయితే.
పాలు చూసి మాట్లాడుకుంటే ఆడుకోకాడికి ఇవ్వచ్చు.
అదే అదే మాలు చూసి మాట్లాడితే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయి, అడిగి అడిగిస్తావు. ఓకే, క్వాలిటీ మాత్రం బాగుందండి అన్న. నమస్తే. క్వాలిటీ మాత్రం బాగుందండి, బ్రహ్మాండంగా ఉంది ఆవు అయితే. 1,05,000 చెప్పడం జరుగుతుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు అంటే రేట్ అనేది. కోనేపల్లి ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉంది. నీ నెంబర్ చెప్పు ఒకసారి.
9000765082.
9000765082. ఏం పేరు నీ పేరు?
లింగం గుజరాత్.
లింగం. లింగం ముదిరాజ్. ఓకే ఓకేనే. భారీగా ఉందండి ఆవు అయితే, మంచి క్వాలిటీ ఉంది. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ లోకల్ బార్ అండి, మీడియం సైజ్ బారే, లోకల్ ఉందండి.
లోకల్
ఇంత చూడుతోడుందా?
చూడుతున్నాను.
చూడుతోడుందా? ఏం ధర ఉంది ఇది?
55.
55. ఎన్ని నెలల చూడు ఉంది దీనికి?
ఇప్పుడు 9 నడుస్తుంది.
ఏ లేట్ ఉంది కొద్దిగా, కానీ బాగా లేట్ ఉంది.
లేటం లేదే, లేటం లేదు.
లేట్ ఏం లేదా? ఏదైనా నడుస్తుందా? ఓకే, 55,000 చెప్పిండండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ కాదు.
10 రోజులు ఇంత బరే.
10 రోజులు ఉందా? పక్కా ఉంది బర్రె. ఓకే, 55 చెప్పిండండి. లోకల్ బర్రె, మీడియం సైజ్ ఉందండి.
ఇదేనా?
ఓకే,
కొమ్ము కొమ్ము
ఏం ధర అయిపోయింది అది?
ఇయ్యదు కానీ.
ఇది జాఫరాబాద్ బుల్ ఉందండి, అది ఎవరు లేదు దీని దగ్గర. క్వాలిటీ అయితే బాగానే ఉంది. జాఫరాబాద్ క్రాస్.
మన దేశం కాదు ఇది.
ఎక్కడిది?
ఏ అక్కడే దూరం దాని ఆవులు పొట్టిగానే ఉంటాయి ఇవి.
ఆంధ్రాదా? వెరైటీ ఉంది అనేది కోళ్ళాగే
30 కడుగు.
చిన్న సైజు. అదే ఫోన్లో తీస్తున్నా.
ఎందుకు?
దీని బ్రీడ్ ఏం పేరు అంటే బ్రీడ్ ఏంది ఇది?
ఏమో 30, 35 చెప్తాం.
35,000 చెప్తున్నా. పొట్టి బాగా పొట్టి ఉంది.
అంత పక్కకు ఏమో చెప్పలేము.
తంతదా? ఇది ఏం బ్రీడ్ ఇది? ఏం బ్రీడ్ ఇది? బ్రీడ్ పుంగనూరు. పుంగనూరేనా?
ఇక్కడ కాదు అన్నది.
పుంగనూరు బ్రీడ్ అండి.
చేటు అబ్జల్ చేటు చూసినా లాగి ఎంత గమ్మత్తున్నది.
ఏ పుంగనూరే, బరాబరే పుంగనూరు బ్రీడ్ పొట్టి సంతటి.
దీన్ని ఊరు వినిచి పెట్టాలి మస్తు.
రేట్ ఏం చెప్పినావు ఇది?
ఇది పొంగూరు కాదు, లంగూరు కాదు ఇది.
32,000 చెప్పినావు. పుంగనూరు బ్రీడ్ అండి, పొట్టిగా ఉంది, మొత్తం ప్యూర్ బ్లాక్ అండి.
మస్తు.
32,000 చెప్పిండు. ఇక దానికి బగ్గ కట్టిదేమో దారాలు అవతలేదు అది.
అది గోదావరికి పట్టుకొచ్చిరట. గోదావరికి ఇలా చిట్లకాడు ఉన్నాయి పొట్టావులు అన్నీ.
ఏ ఊరు కాడా?
చిట్లకాడు ఉన్నాయి శాస్త్రం చాలా.
పుంగనూరు బ్రీడ్ అండి ఇది, పొట్టిది కొల్లాగే.
నాకు అన్నం
రెండు పగ్గాలు కట్టేది దానికి.
మూడు
బాబు నమస్తే. 20 అడిగినావా?
20 అడిగిందే, 20 అడిగినా
20 అడిగినావా? ఓకే, మంచిగా అడిగినావు, బరాబర్ అడిగినావు.
పెట్టండి, మళ్ళీ ఏమవుతుంది?
2 సంవత్సరాల పై అండి, ముర్రా క్రాస్ బ్రీడు. 20,000కు అడగడం జరిగింది ఆయన. లోకల్ బర్రె అండి, దుడ్డే బర్రె రెండు ఉన్నాయండి. ఎంత అయిపోయిన ధర ఇవి?
55 55.
55, 55 రీజనబుల్ రేట్ అండి. పాలు ఎన్ని ఇస్తాయి ఇవి రెండు?
పాలు ఇది 4 ఇస్తుంది, అది 5.
ఇది 4 ఇస్తా, అది 5 ఇస్తుందా?
మళ్ళీ అడిగిపోయినాక నీకు
అదే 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 ఇది 4 లీటర్లు ఇస్తా అని చెప్తున్నాడు, 5 లీటర్లు ఇస్తా అని చెప్తుండు. ఈ రకం ఉన్నాయండి. లోకల్ బాల్ ఏడగట్టేసుకున్న మేస్తా అని చెప్తాడు. ఇది 5 లీటర్లు ఇస్తా అంటున్నాడు, ఇది 4 లీటర్లు ఇస్తా అంటున్నాడు. ఎన్ని రోజులు అవుతుంది? ఏంటి నెల రోజులు అవుతుందా?
2 నెలలు ఒకటి నెల.
ఒకటి 3 నెలలు, ఒకటి నెల. ఇది నెల, ఇది 2 నెలలు. ఓకే, కడతా ఇప్పుడు? ఇప్పుడు ఓకే, 40,000 చెప్పినావా?
45.
45. ముర్రా, ప్యూర్ ముర్రానా? ప్యూర్ ముర్రా పెయ్య అండి. ఇప్పుడు కడతా అని చెప్తుండు. 45 చెప్పిండి. ఇది 45,000 చెప్తున్నాండి. ప్యూర్ ముర్రా అని చెప్పడం జరుగుతుంది. ఇది ఫైనల్ ఏమొస్తుంది? ఇది ఫైనల్ ఏమొస్తుంది? ఫైనల్ రేట్ ఏమొస్తుంది?
ఫైనలా
40కి వస్తుంది. 5,000 తీసేస్తావు. క్వాలిటీ మాత్రం బాగుందండి, క్వాలిటీ బాగుంది పెయ్య. ఆవు ఇది దూడనా ఆవా? ఇది దూడనేనా? ఏం ధర ఇది పొట్టిది? 22,000. ఇది పుంగనూరేనా? ఇది బ్రీడు? ఇది కూడా పుంగనూరు అండి. 22,000 చెప్పడం జరుగుతుంది రేట్ అయితే ఈ దూడకు. ఆవుకెంత చెప్పినావు? 35. ఆవు 35 చెప్పినండి. ఇది 22,000 చెప్పింది దూడ వచ్చేసి. మరి చిన్నగా ఉంది.